అలాగే అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందించేలా సహాయం చేయవచ్చు.
పి4 విధానం ద్వారా మార్గదర్శకులు అయిన వారు జీవితకాలం సహాయం చేయాలా?
ఈ విధానం ద్వారా సహాయం చేయదలిచిన వారు
లో ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్ని గురించి ముందు బ్రీఫ్గా మనం తెలుసుకోవాలి. సో పి4 అంటే మీరు ఇప్పుడు వీడియోలో చూసినట్టుగా బంగారు కుటుంబము మార్గదర్శి. మార్గదర్శి అంటే ఎవరు, బంగారు కుటుంబం అంటే ఎవరు? సో పి4 ప్రోగ్రామ్ కింద public, private, people participation P4 అంటే. సో ఈ నాలుగింటిని కలిపి సొసైటీలో ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో, అంటే ప్రతి విలేజ్లో సర్వే చేసి ఒక విలేజ్లో ఉన్నటువంటి పూరెస్ట్ ఆఫ్ the poor అంటే మనకి కనీసం వాళ్ళకి తిండి గడవడానికి కూడా వీలైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదు ఆర్థికంగా బాగా వెనుకబడిన వాళ్ళు కావచ్చు, లేదు చాలా నీడ్ ఉన్నటువంటి, అంటే అది ఆరోగ్యపరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇలా వెనుకబడిన కుటుంబాలని సర్వే చేసి మన జిల్లాలో ఐడెంటిఫై చేసాం. సో దాదాపు ఒక 26-27 ల్యాక్స్ పాపులేషన్ ఉన్న మన జిల్లాలో 64,000 మందిని మనం ఈ సర్వే ద్వారా, సెక్రటరీ స్టాఫ్ ద్వారా సర్వే చేసి ఈ కుటుంబాలను గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఈ కుటుంబాలన్నింటినీ కూడా మళ్ళీ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి వాటన్నింటిని రీవెరిఫై చేయిస్తున్నాం. ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ పి4 కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నలుగురు అంటే పబ్లిక్, ప్రైవేట్ అండ్ పీపుల్ పార్టిసిపేషన్తో మనకి ఎక్కడైతే పావర్టీ ఉందో, అంటే మనకి పేదరికం ఉందో, పేదరికాన్ని నిర్మూలించేందుకు ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు. సో మీకు అందరికీ తెలుసు, మనందరము ఏ ఫ్యామిలీ అయినా కావచ్చు, ఇప్పుడు రిచ్గా ఉన్న ఫ్యామిలీ కావచ్చు, లేదు ఇప్పుడు మిడిల్ క్లాస్లో ఉండొచ్చు, లేదు పూర్గా ఉండొచ్చు. అందరూ ఒకసారి హ్యాండ్ రైజ్ చేసి చెప్పండి, మనం ఎప్పుడు ఒక అదర్ పర్సన్ కావచ్చు, అదర్ ఫ్యామిలీ కావచ్చు, లేదు ఇతరులు ఎవరైనా కావచ్చు, సహాయం లేకుండా, సహాయం పొందకుండా ఇప్పటిదాకా మనం జీవితం గడిపామా? స్థితిలోనే పడిపోతుంది. ఆర్ అదర్వైజ్ ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన ఇమీడియట్గా నేను ఫ్రీగా చేస్తాను ముందుకు రావచ్చు. బట్ ఈ కండిషన్స్ ఉన్నటువంటి ఎవరున్నారు, సో ఇది చేయగలిగే వాళ్ళు ఎవరున్నారు, ఈ రెండు కనెక్ట్ చేసేటువంటి methodology second model, that is funding and funding aid. Third thing, ఇప్పుడు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ కూడా చాలా మంది వచ్చారు ఇక్కడ. సో లైక్ ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి గ్రీన్కో కావచ్చు, జయరాజ్ కావచ్చు, చాలా చాలా ఇండస్ట్రీస్ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలా మంది ఉండొచ్చు. ఆ ఒక చిన్న ఫర్టిలైజర్ షాప్ ఉండొచ్చు, ఒక డీలర్షిప్ ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వాళ్ళు ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా you can adapt ఒక విలేజ్ కానీ ఒక మండలం కానీ. ఒక విలేజ్ అంటే ఒక 20-30 కంటే ఎక్కువ మంది ఉండరు. విలేజ్ మీన్స్ విలేజ్ ఉన్న వాళ్ళందరికీ కదా. సో అలా తీసుకునే అవకాశం ఉంది. ఆర్ అదర్వైజ్ కంపెనీస్ యాక్ట్ కింద మనకి సిఎస్ఆర్ కింద ఇది మనకి IT exemption రావాలి అంటే ఒక ప్రాజెక్ట్ బేస్లో, అంటే ఒక విలేజ్ తీసుకొని ఆ విలేజ్లో హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఒక చిన్న ప్రాజెక్ట్ లాగా మనం ఒక డిపిఆర్ రెడీ చేసుకుంటే అది అక్కడ అప్రూవల్ అవుతుంది పి4 పాలసీలో. సో that మీరు సిఎస్ఆర్ కింద యాక్టివిటీ టేకప్ చేయొచ్చు. This is for industries, for entrepreneurs ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగం థర్డ్ మోడల్. సో ఈ మూడు మోడల్స్ ఉన్నాయి. మీరందరూ మార్గదర్శులుగా మీరు చేరిన తర్వాత ఈ మూడు మోడల్లో మీకు ఏది వీలైతే మీరు చేయడానికి అవకాశం ఉంది. So I request all of you, మార్గదర్శిగా మీరు ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యామిలీస్ అడాప్షన్ మీరు చేసుకోగలిగితే ఈ మూడు మోడల్లో ఒక ఫ్యామిలీ అడాప్ట్ చేసుకుని వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చేదాకా ఆ ఫ్యామిలీని ఫాలోఅప్ చేసుకోవడం. సెకండ్ థింగ్, ఏదైనా ఫైనాన్షియల్ నీడ్ ఉంటే దాన్ని తీర్చడం సెకండ్ మోడల్. థర్డ్ మోడల్ ఒక విలేజ్ డెవలప్మెంట్, ఆ మండలంలో ఉన్నటువంటి మొత్తం డెవలప్మెంట్ అంతా కూడా చేయడం. ఈ
A mentor, a guide, and a silent pillar of hope for a family in need.
Website address ఏంటి?
Zero poverty.
పైకి వెళ్ళి చూపించది. కైండ్లీ మీరు ఎవరైతే ఉన్నారో నోట్ చేసుకోండి. I think all district officers మీ మీ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే మీరు ఇన్వైట్ చేశారో వాళ్ళందరినీ ఒక గ్రూప్గా క్రియేట్ చేయండి. వాళ్ళందరికీ ఈ లింక్ పాస్ ఆన్ చేయండి. లింక్ ఓపెన్ చేయమా అక్కడ
A mentor, a guide, and a silent pillar of hope for a family in need.
చూపండి. వెబ్సైట్ అడ్రస్ ఏంటి?
Zero poverty.
పైకి వెళ్ళి చూపించది. కైండ్లీ మీరు ఎవరైతే ఉన్నారో నోట్ చేసుకోండి. I think all district officers మీ మీ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే మీరు ఇన్వైట్ చేశారో వాళ్ళందరినీ ఒక గ్రూప్గా క్రియేట్ చేయండి. వాళ్ళందరికీ ఈ లింక్ పాస్ ఆన్ చేయండి. లింక్ ఓపెన్ చేయమా అక్కడ చూపించు. యా, నువ్వు బెస్ట్ కాపీ పేస్ట్ నాన్న. నీ స్పెల్లింగ్ మిస్టేక్ పోయిందంటే మొత్తం రాదు. కాపీ పేస్ట్ చేసుకో. F11 కొట్టు, కంట్రోల్ మైనస్ కొట్టు. తో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ రిజిస్టర్ టైప్ అంతా అడుగుతుంది, క్లియర్గా దాంతో చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి. ఇంకొక పోర్టల్ ఓపెన్ చేయి బాబు. బ్రౌజర్ ఓపెన్ చేయి ఇంకొకటి. అక్కడ టైప్ చేయి. Yeah, this is ఆపండి ఆపండి ఆపండి. Back back back.